Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా సేవ్ చేసుకుంటారండి. మనము కిచెన్లో కొన్ని పనులు కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మన పనులు అనేవి సింపుల్గా చేసుకునేటటువంటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము జనరల్గా ఫంక్షన్స్కి పట్టు చీరలు ఇంకా కాస్ట్లీ చీరలు అనేవి కట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము స్టెప్స్ అనేవి పెట్టుకున్నప్పుడు పిన్నీసులు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు పిన్నీసులు పెట్టినప్పుడు ఆ శారీ అనేది ఇలా పిన్నీసులోకి వచ్చేసి శారీ అంతా కూడా అక్కడ కొంచెము చిక్కుకుపోయినట్లు అయిపోతూ ఉంటుంది. పిన్నీస్కి ఈ ప్లేస్లో కనుక ఇరుక్కున్నట్లయితే ఈ శారీ అనేది తీయటం అనేది మనకి చాలా కష్టంగా మారుతుంది. ఒక్కొక్కసారి దాంట్లో నుంచి మనకి శారీ తీయడం కష్టం అవటమే కాకుండా అక్కడికి కట్ చేయాల్సి వస్తుంది కదండి. అలా కాకుండా శారీ అనేది ఎలాంటి హోల్స్ పడిపోకుండా ఉండడానికి పిన్నీస్ అనేది చాలా ఈజీగా పెట్టుకోవడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో ఇలాగా ఏవైనా పెరల్స్ కానీ లేదంటే ఏదైనా పూసలు కానీ ఉంటాయి కదండి. ఆ పూసల్లో ఒకదాన్ని తీసుకుని ఇలాగా పిన్నీస్కి పూసను తగిలించి తర్వాత మనము ఎలాగైతే మనం స్టెప్స్ పెట్టుకుంటామో అలాగే కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఆ శారీ కుచ్చుళ్ళు ఈ పిన్నీస్లోకి చిక్కుకుపోకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేస్తే కనుక ఈజీగా మనకి చీరకి పిన్నీసులు పెట్టినా కానీ అవి హోల్స్ పడిపోకుండా కూడా ఉంటాయండి. ఇలా కనుక మనకి ఇంట్లో టైంకి ఇలాగా పర్ల్స్ కానీ లేదంటే పూసలు కానీ అందుబాటులో లేనప్పుడు పిల్లల పుస్తకాలకి ఉండేటటువంటి ఒక మందపాటి అట్ట ముక్కను ఒకదాన్ని తీసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిన్నీస్కి అట్ట ముక్కను తగిలించాలండి. తర్వాత మనం ఎప్పటిలానే కుచ్చిళ్ళకి ఈ పిన్నీస్ని పెట్టుకున్నట్లయితే మనకి కుచ్చిళ్ళు అనేవి మనకి నీట్గా ఉంటాయండి. తర్వాత శారీ అనేది హోల్స్ పడిపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కొన్నప్పుడు లేదంటే ఏదైనా ఫ్రూట్స్ అవి కొన్నప్పుడు ఇలా చిన్న చిన్నగా డిస్పోజబుల్ బాక్సులు అనేవి వస్తాయి కదండి. ఈ బాక్సులను పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ బాక్స్ను ఒక దాన్ని తీసుకుని అందులో మన ఇంట్లో కళ్ళుప్పు ఉంటుంది కదండి. ఆ కళ్ళుప్పుని తీసుకుని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత అందులో మనము కర్పూరం వాడతాం కదండి ఇంట్లో, ఆ కర్పూర బిళ్ళలను ఒక 2 బిళ్ళలను ఇలాగా నలిపి వేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదండి, ఆ కంఫర్ట్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఆ బాక్స్ మూతను క్లోజ్ చేసి తర్వాత పిన్నీస్తో దానికి ఇలాగా పైన హోల్స్ లాగా పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ను మనము వాష్రూమ్లో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి అందులో వచ్చేటటువంటి మంచి స్మెల్ అనేది వాష్రూమ్ అంతా కూడా వ్యాపిస్తుందండి. తర్వాత వాష్రూమ్ అంతా కూడా మంచి ఫ్రెష్గా అనిపిస్తుంది. బయట మనం ఎక్కువ డబ్బులు పెట్టి ఓడోనిల్ అలాంటివి కొనకుండా ఇంట్లోనే ఈజీగా మనము ఇలా తయారు చేసుకుని వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా వాటర్ బాటిల్స్ అనేవి క్లీన్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా కూడా మనకి అందులోంచి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదండి. ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా తర్వాత బాటిల్స్ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉండడానికి ఈ టిప్పుని ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో వంటల్లో వాడే కళ్ళుప్పు ఉంటుంది కదండి. ఆ కళ్ళుప్పుని కొద్దిగా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. తర్వాత చెక్కను కూడా అందులోనే వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలాగా బాటిల్ని షేక్ చేసినట్టుగా చేసినట్లయితే బాటిల్ లోపలంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. తర్వాత నేను వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నానండి. తర్వాత పైన కూడా మనము విమ్ లిక్విడ్తో కనుక బాటిల్ని కనుక వాష్ చేసినట్లయితే పైన ఉండేటటువంటి జిడ్డంతా కూడా ఏమైనా మరకలు కానీ ఈజీగా పోతాయండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. బాటిల్ కూడా చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము వంటల్లోకి లేదంటే బిర్యానీల్లోకి లేదా ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ అది వండుకున్నప్పుడు మనము ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు అనేవి కట్ చేస్తూ ఉంటాం కదండి. మనకి ఉల్లిపాయలు కట్ చేయటం అనేది కూడా ఒక్కొక్కసారి చాలా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనకి టైం కూడా చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా తక్కువ టైంలో ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయలు కట్ చేసుకునే ఈజీ టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే ఉల్లిపాయని ఇలాగా పొట్టు తీసేసిన తర్వాత ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత ఉల్లి చెక్క మీద మనము మన ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదండి, ఆ ఫోర్కుని తీసుకొని ఇలా ఉల్లి చెక్క మీద మనము ఇలా ఫోర్కుని గుచ్చుకోవాలండి. తర్వాత చాకుతో కనుక ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసామనుకోండి, ఇలా ఉల్లిపాయలు అనేవి చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉల్లిపాయలు అనేవి ఎన్ని కేజీలైనా సరే ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు అనేవి మనము చిన్న చిన్నగా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. వీటిని మనము రైతాల్లోకి, పెరుగు చట్నీల్లోకి, వంటల్లోకి కూడా వాడుకోవడానికి చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయండి. తక్కువ టైంలో మన పని కూడా చాలా సులభంగా అయిపోతుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము వంటల్లోకి తర్వాత కూరల్లోకి ఇలా పచ్చిమిరపకాయలు నిలువుగా తరుగుతూ ఉంటాము, లేదంటే సన్నగా కట్ చేస్తూ ఉంటాము, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాం కదండి. అలా కట్ చేసినప్పుడు మనకి చేతులు అనేవి ఒక్కొక్కసారి చాలా మంట పెడుతూ ఉంటాయి. అలా మంట తగ్గడానికి ఒక చిన్న టిప్ ఉందండి, చాలా సింపుల్ అయిన టిప్ అండి. అదేంటంటే మన ఇంట్లో పచ్చిపాలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఆ పచ్చిపాలను కొద్దిగా తీసుకొని మనము ఇలా హ్యాండ్స్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి పచ్చిపాలలో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ అనేది మనకి మంటను పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా పచ్చిపాలలో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ వల్ల మన చేతులు కూడా చాలా మెత్తగా ఉంటాయండి. మనం రోజు కూడా పాలను అప్లై చేసినట్లయితే మనకి మన చేతులు కూడా చాలా మృదువుగా ఉండటమే కాకుండా చాలా స్మూత్గా కూడా అనిపిస్తాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఏవైనా సరే ఇలా వెల్లుల్లిపాయలు కానీ లేదంటే అల్లం కానీ కలిపి దంచాలి అనుకున్నప్పుడు ఇలా దంచుతున్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి పెద్ద శబ్దం అనేది వస్తూ ఉంటుంది కదండి. మనం ముఖ్యంగా కిచెన్లో దంచుతున్నప్పుడు పొయ్యిగట్టు మీద దంచామనుకోండి, మనకి ఒక్కొక్కసారి చాలా ఎక్కువ సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి సౌండ్ రాకుండా ఈజీగా ఇలా దంచుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనము కిచెన్లో టవల్స్ వాడతాం కదండి చేతులు అవి తుడుచుకోవడానికి, లేదంటే పాత క్లాత్లు కానీ వాడుతూ ఉంటాం కదా. అలా క్లాత్ని ఇలా మడత వేసేసుకుని ఇలా మనం దంచే రోలు కింద పెట్టి దంచామనుకోండి, మనకి సౌండ్ రాకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో చీమలు కానీ బొద్దింకలు కానీ దోమలు కానీ లేదంటే చిన్న చిన్న నుసుపురుగులు కానీ ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి కదండి. వర్షాకాలంలో ఎక్కువగా నుసుపురుగులు అనేవి వస్తాయి కదా.
అలాంటివన్నీ కూడా మనం ఈజీగా పోగొట్టుకోవడానికి ఒక టిప్ ఉందండి. అదేంటంటే ఇలా మనము వంటల్లో వాడే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లిపాయల్లో ఇలా పాడైపోయినటువంటి వెల్లుల్లిపాయలన్నీ కూడా ఒలుచుకుని పడేయకుండా ఇలా రాయితో కానీ లేదంటే ఇలా అల్లం దంచి దాంట్లో కానీ ఇలా దంచేసి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా దంచిందంతా కూడా వేసుకున్న తర్వాత అందులో మనం వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు వేసేసుకుని తర్వాత ఇలా అల్మంట్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఇలాంటి దోమలు, చీమలు, తర్వాత చిన్న చిన్న నుసుపురుగులు తిరుగుతూ ఉంటాయి కదండి ఫ్రూట్స్ వాటి మీద, అలాంటివన్నీ కూడా ఈజీగా ఈ ఘాటు వాసనలకి పోతాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పప్పు వండినప్పుడు ఇలా కుక్కర్లో పెట్టి వండుతూ ఉంటాం కదండి. ఇలా సాంబార్ అయి పెట్టుకున్నప్పుడు ఎక్కువగా మనము పప్పును వండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా కుక్కర్కి మూతకి లోపల మనము వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని కనుక మనము ఇలా మూత లోపల భాగం అంతా కూడా ఇలా రాసినట్లయితే ఇలా పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుందండి. అంతేకాకుండా మనము కుక్కర్ని తర్వాత స్టవ్ను కూడా క్లీన్ చేయడం కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఆడవాళ్ళందరము కూడా ఇలా గాజులు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాం కదండి.
మనం
మనం ఫంక్షన్స్కి లేదంటే పెళ్ళిళ్ళకి అలాంటి వాటి అన్నిటికి కూడా ఎక్కువ మొత్తంలో గాజులు వేసుకుని వెళుతూ ఉంటాము. తర్వాత అనేవి మనం ఒక్కొక్కసారి వేసుకున్నప్పుడు గాజులు అనేవి మనకి చేతికి ఎక్కకుండా ఒక దగ్గర మనకి ఇలా మధ్యలో స్ట్రక్ అయిపోతూ ఉంటాయి.
ఈ గాజులు
మనం బలవంతంగా ఎక్కించినా కూడా మనకి చెయ్యి అనేది నొప్పి పెడుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఈజీగా గాజులు ఎక్కడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఇలా మన ఇంట్లో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్ను ఒక దాన్ని చేతికి తగిలించుకుని గాజులు ఎక్కించుకున్నామనుకోండి, గాజులు అనేవి చాలా ఈజీగా ఎక్కుతాయండి. తర్వాత అదేవిధంగా మనము నుండి గాజులు తీయాలనుకున్నప్పుడు కూడా ఇదే రకంగా తీయొచ్చండి. Thanks for watching this video. Thank.